कुलर टीवी प्राइम टाइम न्यूज़ के स्वागत है రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలంలో మలబార్ గోల్డ్ కార్పొరేట్ సంస్థ సుమారు ఏడు వందల కోట్ల రూపాయల పెట్టుబడితో ప్రారంభించనున్న కర్మాగారాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి చేతుల మీదుగా ప్రారంభించబోతుండడాన్ని పెద్దపల్లి జిల్లా స్వర్ణకార సంఘం రామగుండం కార్పొరేషన్ ఏరియా స్వర్ణకార సంఘాలు తీవ్రంగా ఖండించాయి మంగళవారం గోదావరిఖాని ప్రెస్ క్లబ్ లో జరిగిన విలేకరుల సమావేశంలో పెద్దపల్లి జిల్లా స్వర్ణకార సంఘం అధ్యక్షుడు రంగు శ్రీనివాస్ మాట్లాడుతూ చేతి వృత్తులకు చేయతను అందించవలసిన ప్రభుత్వాలు కార్పొరేట్ వ్యవస్థకు వెనుదనుగా ఉంటూ తరతరాలుగా కుల వ్యవస్థలను నమ్ముకుని బ్రతుకుతున్న స్వర్ణ కుటుంబాల బ్రతుకులను చిన్నాభిన్నం చేసే ఇలాంటి నిర్ణయాల వల్ల మా స్వర్ణకార వృత్తిదారులు ఇంకా పనులు కోల్పోయే అవకాశం ఉందని పేర్కొన్నారు ఓవైపు కార్పొరేట్ జ్యువెలరీ షాపుల మూలంగా వృత్తులు కోల్పోయిన మా స్వర్ణకారులు ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటుండగా ఓవైపు పెరుగుతున్న బంగారం ధరల మూలంగా పనులు లేక ఇప్పటికీ అనేక మంది స్వర్ణకారులు ఆత్మహత్యలు చేసుకుంటున్న తరుణంలో ప్రభుత్వం చేపడుతున్న ఇలాంటి చర్యలను మేము తీవ్రంగా ఖండిస్తూ ఇప్పటికైనా ప్రభుత్వం కార్పొరేట్ జ్యువెలరీ సంస్థకు అందించదలుచుకున్న మద్దతును ఉపసంహరించుకుని స్వర్ణకార లకు మద్దతు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నామన్నారు ఈ ప్రెస్ మీట్ లో పెద్దపల్లి జిల్లా అధ్యక్షుడు రంగు శ్రీనివాస్ రామగుండం కార్పొరేషన్ ఏరియా స్వర్ణకార సంఘ ప్రధాన కార్యదర్శి కట్టా నగేష్ కుమార్ శ్రీ రామోజు సత్యనారాయణ కట్ట శ్రీధరాచారి గడ్డం వెంకటేశ్వర్లు విజయగిరి సదానందం విజయగిరి ప్రసాద్ బొజ్జ పురుషోత్తం శ్రీరామోజు జగన్ గాలిపెల్లి రమేష్ ముత్తారం రమేష్ ఉప్పుల విష్ణు సద్దనపు రవి మరియు కమిటీ సభ్యులు పాల్గొన్నారు అంటుతున్న తరుణంలో కార్పొరేట్ వ్యవస్థలను బలోపేతం చేస్తూ రాష్ట్ర ప్రభుత్వాలు గత దశాబ్ద కాలం నుండి రాష్ట్ర ప్రభుత్వాలు కార్పొరేట్ వ్యవస్థలను బాగా ప్రోత్సహించడం జరుగుతుంది వాళ్ళకు సబ్సిడీ ఇచ్చి ఇలా ఇవ్వడం వల్ల ఇప్పుడు మలబార్ గోల్డ్ అనే సంస్థ ఇప్పుడు సుమారు ఏడు వందల కోట్లతోని ఒక యూనిట్ అనేది తెలంగాణలో స్థాపించడం జరుగుతుంది దీనివల్ల స్వర్ణకారులకు అనేక విధాలుగా ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది కాబట్టి వృత్తి కుల వృత్తి కొనసాగించే స్వర్ణకాలను ఆదుకోవాలని చెప్పనే ఉద్దేశంతో ప్రభుత్వాలు ముందుకు రావాలని చెప్పని అలాగే మాకు స్వర్ణకార క్లస్టర్ వెల్ఫేర్ బోర్డు ప్రకటించాలని చెప్పని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము ఈ విధంగా కార్పొరేట్ వ్యవస్థను మీరు ప్రోత్సహించడం వల్ల ఇక్కడ లోకల్లో ఉన్న చాలామంది వృత్తిని కోల్పోవడం జరుగుతుంది ఉద్యోగాలు లేక ఏదో కుల వృత్తిని అమ్మకం చేసుకునే వారికి కూడా ఇలాంటి పనులు దొరకలేని పరిస్థితి వచ్చింది కాబట్టి ప్రభుత్వం ఇక్కడైనా కొంచెం స్పందించి చేతి వృత్తులు చేసుకునే వారికి చేదోడు వాదోడుగా ఉండాలని సబ్సిడీ రుణాలు అందించి వారిని ఆదుకోవాలని చెప్పని కోరుకుంటూ ఇలాంటి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను చేతి వృత్తుల దారులకు చేయితని అందించిన అందించవలసిన ప్రభుత్వాలు నేడు కార్పొరేట్ వ్యవస్థకు సపోర్ట్ చేస్తూ తరతరాలుగా కుల వృత్తులను నమ్ముకున్న వృత్తిదారులను చిన్నాభిన్నం చేస్తున్నట్టుగా కానవస్తుంది ఎందుకంటే రేపు మూడు తారీఖు రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలంలో మల్బార్ గోల్డ్ సంస్థకు అనేది ఒకటి కార్పొరేట్ సంస్థ ఆ సంస్థకు ఏడు వందల రూపాయల కోట్ల పెట్టుబడితో ఈ గోల్డ్ కర్మాగారాన్ని ఆవిష్కరిస్తున్నట్టు ముఖ్యమంత్రి గారు దీని లేదా మన రాష్ట్ర మంత్రి మరొక మంత్రి శ్రీధర్ శ్రీధర్బాబు గారి చేతుల మీద ఇది ప్రారంభం అవుతున్నట్టుగా పేపర్లలో వచ్చింది మరి చదువుకొని పనులు దొరకక ఉద్యోగాలు దొరకక కుల వృత్తిలో కూడా నేడు మా స్వర్ణకారులు ఉంటున్నారు తరతరాలుగా కుల వృత్తుల మీద ఆధారపడ్డ ఈ స్వర్ణకార వృత్తిదారులకు స్వర్ణకారులు అంటే మన హిందూ వివాహ సాంప్రదాయంలో అతి ప్రామీ ప్రాచీనమైన పుస్తమట్టలను తయారు చేసేవాళ్ళు ఇటువంటి స్వర్ణకార వృత్తిదారులకు నేడు కార్పొరేట్ జ్యువెలరీ షాపులు బడా బడా షోరూంల వాళ్ళు కార్పొరేట్ పెట్టుబడులతో వచ్చి ఇవి పట్టణాల నుంచి మొదలుకొని గ్రామీణ ప్రాంతాలలోకి విస్తరిస్తూ తరతరాలుగా కుల వృత్తులను నమ్ముకున్న స్వర్ణకారుల పుట్టగొడుతుంటే ప్రభుత్వాలు కూడా ఇటువంటి సంస్థలకే రాయితీ రుణాలు ఇస్తున్నారు ఇది ఎంతవరకు సమంజసం మరే ఉద్యోగాలు ఇవ్వరు ఉపాధి కల్పించరు మరి ఈ చేతి వృత్తుల దారులు ఎక్కడికి పోవాలి మన భారతదేశం అంటేనే విభిన్న వృత్తుల కలయికతోటి ఇట్లా కులాలుగా ఏర్పడ్డాయి మరి ఈ కులాలను నమ్ముకొని తరతరాలుగా కుల వృత్తులను నమ్ముకున్న మా స్వర్ణకారులు నేడు ప్రభుత్వమే మాకు సపోర్ట్ చేయకుండా కార్పొరేట్ షాపులకు సపోర్ట్ చేస్తే మేము ఎక్కడికి పోవాలని ప్రశ్నిస్తున్నాం ఇప్పటికైనా ప్రభుత్వం రేపు మూడు తారీఖు మీరు ఏదైతే ప్రారంభించ ప్రారంభించదలుచుకున్నారో దాన్ని వెనక్కి తీసుకోవాలని కార్పొరేట్ జ్యువెలరీ షాపులకు కాకుండా కులవృత్తిదారులకు మీరు సపోర్ట్ చేయాలని ఎందుకంటే ఉన్నవానికి మీరు ఉపాధి కల్పిస్తే ఏమొస్తుంది అదే లేని వాళ్ళకు ఈ కులవృత్తిదారులకు మీరు సపోర్ట్ చేస్తే రాయితీ రుణాలు ఇస్తే ఈ కుటుంబాలు బాగుపడతాయి ఓట్లప్పుడు మాత్రమే ప్రభుత్వాలకు కులవృత్తిదారులు గుర్తుకు వస్తున్నారు ప్రజలు గుర్తుకు వస్తున్నారు కానీ గెలిచినాక ఏ ప్రభుత్వాలు చూసినా అట్లే ఉన్నాయి నాడు గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం అట్లే ఉంది నేడు బంగారు తెలంగాణ ఏర్పడితే మాకు బంగారు బ్రతుకులు వస్తాయని భావించి తెలంగాణ ఉద్యమంలో ముందు భాగంలో ఉన్న మా స్వర్ణకారులకు గత ప్రభుత్వం మేము మొండి చేయి ఇప్పటికన్నా కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతో కొంత చేస్తుంది కానీ ఇటువంటి రావడం వల్ల ఇటువంటి వాటిని ప్రోత్సహించడం వల్ల మాకు కూడా ప్రభుత్వాల మీద మా కొంచెం డౌట్ అదుగుతుంది కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకొని మా కుల వృత్తిదారులకు చేతి వృత్తిదారులకు మిగతా కులాలకు అయితే ఏ రకంగా ఇస్తున్నారో మాకు కూడా సపోర్ట్ చేయాలని ఎందుకంటే మీకు తెలుసు లేదో గత రెండు మూడు సంవత్సరాల నుంచి దాదాపు ఈ స్వర్ణకారి అభివృద్ధిని నమ్ముకున్న స్వర్ణకారులు దాదాపు వంద మంది పైగా ఆత్మహత్య చేసుకున్నారు పేరుకే బంగారం కానీ పనులు చూస్తే పనులు లేక ఈ కార్పొరేట్ జ్యువెలరీ షాప్తో పోటీ పడలేక ఇంత ఆత్మహత్యలు చేసుకోవాల్సి వస్తున్నది ఏదైతే మేము పనికి ఉపయోగించే సైనైడ్ యాసిడ్ లాంటియే మాకు పనులు లేక అది ఒక అమృత లెక్క బాయించుకొనిగా మీకు బతకడమే వేస్ట్ అని మేము సూసైడ్లు చేసుకుంటున్నాము ఇది పరిస్థితి ఇలాగే కొనసాగితే రాబో కాలంలో స్వర్ణకార కులం అనేది ఉండే పరిస్థితి ఉండేదని చెప్పుకునే పరిస్థితులు వస్తాయి నేడు ఆనాడు చేనేత కార్మికులు ఎట్లయితే బనవ పాల్పడుతున్నారో నేడు మా వాళ్ళు కూడా ఆత్మహత్యలు చేసుకుంటు పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం మాకు సపోర్ట్ చేసి కార్పొరేట్ సపోర్ట్కు జ్యువెలర్కి మద్దతు ఉపసంహరించుకొని మాకు మద్దతు ఇవ్వాలని తెలియస్తున్నారు ఇంగ్లా టీవీ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి